కూడా నాకు అప్పుడప్పుడు నేను ఓడిపోతే నేను బాధ అనిపించింది. 7 సార్లు గెలిచే వరకే ఓడిపోయే వరకే నేను బాధపడ్డా. మొదలు కేసీఆర్ గారు ఓడిపోయినప్పుడు కూడా నేను బాధపడ్డా. కానీ ఆ బాధ మనం గెలిచేది ఉంటే అంత బాధ జనాలలో ఉండకపో అన్న వాస్తవం కాదా? ఊరికే వీళ్ళేనే అందరూ ఓడిపోయే వారికే కేసీఆర్ ను పోగొట్టుకున్నామని, మా పాలకుర్తి ప్రజలు దయానందను పోగొట్టుకున్నారనే బాధ రాష్ట్రం అంతా వచ్చిందా లేదా ఒకసారి ఆలోచించండి. జనం లెక్క పెరిగిపోయింది. దయచేసి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనం ఎట్లా సద్వినియోగం చేసుకుంటే 100% అన్ని గెలుస్తాం. నేను దయచేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, క్యాండిడేట్ మంచిని పెట్టండి, మంచి పద్ధతితో పెట్టండి. గెలవాలి. ఆడ స్థానికంగా మేము అందరం ఉన్నాం. దొంగ ఓట్లేసి మన ఓట్లను రాకుండా ఇంటికి తాళాలేసి మన ఏజెంట్లందరూ కూడా కొని గెలవటం జరిగింది. అది ప్రజాబలం కాదు. దయచేసి నేను అక్కడ స్థానికంగా నేను ఉన్నాం, నేను పల్లా రాజశేఖర గారు అందరూ ఉన్నాం ఇక్కడ. అది గెలిపే కాదు. అసలు ఎన్నికల్లో నేను 45 ఏళ్ల నుంచి అసలు ఎన్నికలు ఎప్పుడు కూడా చూడలే. అన్ని దొంగ ఓట్లు, దౌర్జన్యం, మొత్తం అధికారులను పెట్టుకొని అది గెలవటం జరిగింది. అది ప్రజాబలంతో గెలిచింది కాదు. అన్ని పార్టీలు ఏకమైన, టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే బాగుండదని ఏకమై, రేవంత్ రెడ్డి గారికి అది ఓడిపోతే ముఖ్యమంత్రి సీటు పోతుందనే భయంతో ఢిల్లీ వాళ్ళు పెట్టున్నదంతా భయంతో వందల కోట్లు ఖర్చు పెట్టి గెలిచారు. అది గెలుపు కాదు. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అధికారం ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద తప్పులు చేస్తారు. నాకు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఫోన్ చేస్తాను, అన్న నా జోలికి రాకుండా, బిడ్డ నీ జోలికి రాకుంటుంటావు, తొక్కుతావు రా అంటారు. వదిలిపెట్టేది లేదు. మా వాళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక్కడు కూడా తప్పు చేయలే, తప్పు చెయ్యరు, వాళ్ళని ఏం చేయలేవు. బిడ్డ ఇలా మీరు జిల్లా లోపల రాష్ట్రం లోపల దోసుక తింటారు, వదిలిపెట్టేది లేదని కూడా అందరికీ చెప్పడం కూడా జరుగుతున్నది. ధైర్యం సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరికి కూడా, జనగాం జిల్లా నుంచి వచ్చిన ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జనగాం జిల్లా చాలా ఉత్సాహం ఉన్నది. పల్లా రాజశేఖర గారు, రాజయ్య గారు చెప్పారు.
ఇలా కేటీఆర్ గారి మీటింగ్ తోటి ఇంకా లేస్తాడు కదా లేదా జరిగింది. రేవంత్ రెడ్డి గారి పుణ్యాలు. దయచేసి ఆ చేసిన పాపాలకు బుద్ధి చెప్పాలంటే గ్రామాల లోపట వరంగల్ జిల్లాలో, జనగాం జిల్లాలో కేటీఆర్ గారికి నేను, పల్లా రాజశేఖర్ గారు, రాజయ్య గారు అందరం కూడా సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నాం. అన్ని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కార్యకర్తలు కూడా చాలా ఊపుతో ఉన్నారు, కార్యకర్తలు కూడా జోష్తో ఉన్నారు. అధికారులకు.